వార్తలకు తిరిగి స్వాగతం. శాసన మండలి పట్టభద్రుల అభ్యర్థిగా తనను గెలిపిస్తే తెలంగాణలో అక్షర సేద్యం చేస్తానని బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో జ్యోతిబా పూలే గ్రౌండ్స్లో పట్టభద్రుల సింహగర్జన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని వివిధ వర్గాలకు చెందిన బీసీ నాయకులు పాల్గొన్నారు. ప్రసన్న హరికృష్ణ తాను గెలిచిన తర్వాత చేయబోయే ఎనిమిది పనులను బాండ్ పేపర్పై రాసి మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు, ఇతర బీసీ నాయకుల సమక్షంలో సంతకం చేశారు. అంతకుముందు ప్రసన్న హరికృష్ణ సభలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీ పరులకు ఓటు వేయాలని కోరారు. తనకు ఉద్యోగుల, పట్టభద్రుల సమస్యలు తెలుసునని పేర్కొన్నారు. తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే తనకు వచ్చే జీతంలో యాభై శాతం నిరుద్యోగ సంక్షేమానికి ఖర్చు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు బీసీ నాయకులు మాట్లాడుతూ ఉద్యోగ, నిరుద్యోగ సమస్యలు తెలిసిన అసలైన వ్యక్తి ప్రసన్న హరికృష్ణ అని తెలిపారు.
ప్రసన్న హరికృష్ణ రేపు గెలిస్తే నాకొచ్చేటువంటి జీతంలో యాభై శాతం జీతాన్ని నిరుద్యోగ సంక్షేమం కోసం ఖర్చు పెడతా. నేను సంపాదించే ప్రతి పైసలో యాభై శాతం నిరుద్యోగులకు నేను ఇస్తా. ఇద్దరిని అడుగుతున్నా, ఇద్దరిని, మీరు సంపాదించినటువంటి డబ్బులో ఇప్పుడు ఈ క్షణాన యాభై శాతం జీతాన్ని, యాభై శాతం డబ్బును ప్రజాసేవ కోసం మీరు ఖర్చు పెడతారా? మీరు ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్పండి. ఒక బాండ్ పేపర్ పెట్టండి. ఈ రోజు నేను రాజకీయాల నుంచి తప్పుకొని మీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను.